ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని క్రమక్రమంగా నేర్చుకుంటున్నాము. అందులో భాగంగా ఇప్పటి వరకు మనం 39 శ్లోకాలను నేర్చుకున్నాము. ఇప్పుడు 40వ శ్లోకం నుండి కొన్ని శ్లోకాలను ఈ వీడియోలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. అందులో భాగంగా మనం ఇప్పుడు ఈ శ్లోకాన్ని పదాలను విడదీసి మొట్టమొదట నేర్చుకొని తరువాత సహస్రనామ స్తోత్ర రూపంలో చదువుకునే ప్రయత్నం చేద్దాము. విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదర సహ మహీధరో మహాభాగో వేగవానమితాసనః. విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదర సహ మహీధరో మహాభాగో వేగవానమితాసనః. విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదర సహ మహీధరో మహాభాగో వేగవానమితాసనః. తరువాయి శ్లోకం. ఉద్భవః క్షోభణో దేవః శ్రీగర్భః పరమేశ్వరః కరణం కారణం కర్త వికర్త గహనో గుహః. ఉద్భవః క్షోభణో దేవః శ్రీగర్భ పరమేశ్వరః కరణం కారణం కర్త వికర్త గహనో గుహః. ఉద్భవః క్షోభణో దేవః శ్రీగర్భ పరమేశ్వరః కరణం కారణం కర్త వికర్త గహనో గుహః. వ్యవసాయో వ్యవస్థానః సంస్థానః స్థానదో ధ్రువః. వ్యవసాయో వ్యవస్థానః సంస్థానః స్థానదో ధ్రువః. పరర్దిః పరమః స్పష్టః తుష్టః పుష్టః శుభేక్షణః. వ్యవసాయో వ్యవస్థానః సంస్థానః స్థానదో ధ్రువః. పరర్దిః పరమః స్పష్టః స్తుష్టః పుష్టః శుభేక్షణః. వ్యవసాయో వ్యవస్థానః సంస్థానః స్థానదో ధ్రువః. పరర్దిః పరమస్పష్టస్తుష్టపుష్టః శుభేక్షణః. తరువాత రామో విరామో విరజో మార్గో నేయో నయోనయః వీరః శక్తిమతాం శ్రేష్ఠః ధర్మో ధర్మ విదుత్తమః. రామో విరామో విరజో మార్గో నేయో నయోనయః వీరశక్తిమతాం శ్రేష్ఠో ధర్మో ధర్మ విదుత్తమః. మరోసారి రామో విరామో విరజో మార్గో నేయో నయోనయః వీరశక్తిమతాం శ్రేష్ఠో ధర్మో ధర్మ విదుత్తమః. రామో విరామో విరజో మార్గో నేయో నయోనయః వీరశక్తిమతాం శ్రేష్ఠో ధర్మో ధర్మ విదుత్తమః. ఈ విధంగా మనం పదాలను విడదీసి నేర్చుకున్నాము. తరువాత సహస్రనామ స్తోత్ర రూపంలో నేర్చుకుందాం. విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదరः సహ మహీధరో మహాభాగో వేగవానమితాసనః ఉద్భవః క్షోభణో దేవః శ్రీగర్భः పరమేశ్వరః కరణం కారణం కర్తా వికర్త గహనో గుహః వ్యవసాయో వ్యవస్థానః సంస్థానస్థానదో ధ్రువః పరర్దిః పరమస్పష్టస్తుష్ట పుష్ట శుభేక్షణః రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః వీరశక్తిమతాం శ్రేష్ఠో ధర్మో ధర్మవిదుత్తమః. ఈ విధంగా మీరు ఈ 4 శ్లోకాలను చక్కగా నేర్చుకునే ప్రయత్నం చెయ్యండి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అందరూ చదువుకోగలరు, కానీ కొంతమంది చదువుకోలేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి భాష మీద అంత పట్టుండదు. కానీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవాలనే ఆశ అందరికీ ఉంటుంది కదా. అటువంటి వాళ్ళ కోసం మాత్రమే నేను నేర్పుతున్నాను. బాగా వచ్చిన వాళ్ళు, బాగా చేయగలిగిన వాళ్ళ దగ్గర నేర్చుకున్న వాళ్ళు కూడా ఉంటారు. ఇది మనం సామాన్యుల కోసం నేర్పేటటువంటి ఛానల్ కాబట్టి ఈ సహస్రనామ స్తోత్రాన్ని అందరూ నేర్చుకోవాలనే ఉద్దేశంతో చిన్న చిన్న పదాలను విడదీసి తక్కువ తక్కువ శ్లోకాలను కూడా నేను ఒక్కొక్క వీడియోలో పెడుతూ చేస్తున్నాను. దీనిని మీరు అందరూ అర్థం చేసుకోగలరు. అందరూ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని నేర్చుకోండి. అనంతమైనటువంటి ఫలితం మనకు కలిగించేటటువంటి స్తోత్రం విష్ణు సహస్రనామ స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ఒక్కదాన్ని నేర్చుకుంటే చాలు అని నేను ఎన్నోసార్లు చెప్పే ఉంటాను. అనంతమైనటువంటి పుణ్యం ఫలితం కలగడమే కాకుండా భక్తి అనేటటువంటిది మనలో ఎక్కువ అవుతూ ఉంటుంది. క్రమక్రమంగా పరమాత్మ మీద కూడా మన దృష్టి లగ్నమవుతూ ఉంటుంది. మనం ఆ పరమాత్మ చరణాలను ఆశ్రయించి ఆ పరమాత్మ చరణాలను అలా మనం పూజ చేసేటప్పుడు కూడా దర్శించి చూస్తూ ఉంటాం కదా. చూసినంత మాత్రానే మనం చేసినటువంటి అనేక పాపాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరందరూ తప్పకుండా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని నేర్చుకోండి. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.